ఈ యొక్క బ్రహ్మదేవ అనేది హోసూరులో పదహారు సంవత్సరాల నుంచి బ్రహ్మకొండ సంఘము అనే ఒక సంఘం ఏర్పాటు చేసినారు. ఆ సంఘములో ఒక నెలకు రెండు సార్లు, అంటే పద్దెనిమిదో తారీఖు స్వాతి స్కూల్లో, ఇరవై ఎనిమిదో తారీఖు సమితి బిల్డింగ్, ఆంధ్ర సాంస్కృతిక సమితి బిల్డింగ్ లో ఈ యొక్క ఐ డ్రాప్స్ వేస్తా ఉన్నారు, ఆయుర్వేదిక్ ఐ డ్రాప్స్ వేస్తున్నారు. ఇది వచ్చి పదహారు సంవత్సరాల నుంచి నడుస్తా ఉంది. ఈ జాగా హోసూరుకి సుమారు మూడు స్టేట్ల నుంచి ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు వాళ్ళు వస్తా ఉన్నారు, బెంగళూరు నుంచి వస్తా ఉన్నారు, కేజీఎఫ్, బంగారుపేట, కోలార్ నుంచి వస్తారు. ఇంతమంది వచ్చి ఒక్క వారానికి అంటే కన్నా పదహైదు రోజులకు ఒకసారి సుమారు వెయ్యి మంది దాకా వస్తున్నారు. ఇక్కడ వచ్చి ఈ యొక్క ఆయుర్వేదిక్ టెన్ డ్రాప్స్ చేసుకున్న దాని నుంచి ఎంతో మందికి, వేల కొద్ది మందికి మేలైంది. కాబట్టి దయచేసి ఈ దీంతో వచ్చే ఫండ్ అంతా మేము బ్రహ్మ దేవస్థానానికి అర్పిస్తా ఉన్నాము. ఇప్పుడు కొత్తగా సిమెంట్ రోడ్ వేస్తా ఉన్నాము. ముందు వచ్చే ఒక పదేళ్ళ ముందు రాయి కట్టడము, మెట్లు కట్టించినాము. అది అయిన తర్వాత ఇప్పుడు సిమెంట్ రోడ్ వేసి కార్ల కానీ, బస్సుల, టూ వీలర్ల కానీ, ఆటోల పై ఏదైనా సౌకర్యం చేస్తా ఉన్నాం జనాలకు. దాని నుంచి దయచేసి మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటారో చెప్పిందా అందరూ ఈ యొక్క ఐ డ్రాప్స్ కోసంగా రావాలని ప్రార్థిస్తున్నాం.
ಯಾವ డేట్ కోసం ఉన్నారు?
పద్దెనిమిదో తారీఖు సమితి దీంతో స్వాతి స్కూల్లో వేస్తా ఉన్నాం, గర్ల్స్ హై స్కూల్ పక్కల, గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్ పక్కల ప్రతి నెల పద్దెనిమిదో తారీఖు కామరాజ్ కాలనీ పద్దెనిమిదో తారీఖు స్వాతి స్కూల్లో వేస్తాము. ఇరవై ఎనిమిదో తారీఖు ఆంధ్ర సంస్కృత సమితి అయ్యప్ప దేవస్థానం పక్కల, అది కామరాజ్ కాలనీలోనే ఉంది.
హైదరాబాద్.
ఐ డ్రాప్ చేస్తా ఉండేది. కళ్ళకు పరొచ్చేది లేదో, కళ్ళు చుట్టూ ఏమైనా పింపుల్స్ వచ్చేదో లేదా అలర్జీ అయ్యేదో అదంతా మేలైతుంది. లేడీస్ కి వచ్చే సైకిల్ చక్రం కరెక్ట్ అవుతా ఉంది. దాని నుంచి దయచేసి ఈ యొక్క మూలిక ఐ డ్రాప్స్ చేసుకునే దానికి ఇంకా చాలా మంచి పనులంతా జరుగుతా ఉంది. మూతిలో వచ్చి అక్కడ కూడా పింపుల్స్ ఉండే అంటే అదంతా క్లియర్ అవుతా ఉంది. కాబట్టి దయచేసి అందరూ ఈ యొక్క బ్రహ్మ అరకట్టలకి రావాలని ప్రార్థిస్తున్నాం.
குடும்பத்தோட வர்றாங்க. இன்னைக்கு ஒரு உதாரணத்துக்கு பார்த்தீங்கன்னா, இங்க பாருங்க, இந்த ஃபேமிலி அப்பா, அம்மா, இந்த குழந்தை, ஒவ்வொரு முறையும் முகாமுக்கு வர்றாங்க. வர்றது மட்டும் இல்லை, இவர் வந்து மனுநீதி சோழன் அவர் பேரு. ட்ரிபிள் இந்தியா கம்பெனியில பணிபுரிகிறார். அந்த கம்பெனியில பர்மிஷன் எடுத்துக்கிட்டு வர்றாரு, குடும்பத்தோட வர்றாரு. வர்றது மட்டும் இல்லை, ஒவ்வொரு மருத்துவ முகாமுக்கு வருகின்ற போது நன்கொடை தருகிறார். இன்னைக்கு கூட பார்த்தீங்கன்னா இருநூத்தி ஐம்பது ரூபாய் நன்கொடை கொடுத்திருக்கார் கோவிலுக்காக, பிரம்ம கோயிலுக்காக. ஒவ்வொரு முறையும் அவர் நன்கொடை கொடுத்து கொண்டே இருக்கிறார். அந்த குடும்பத்திற்கு அறக்கட்டளையின் சார்பாக நாங்கள் மரியாதை செய்ய முடிவெடுத்துள்ளோம். எங்களுடைய அறக்கட்டளையின் மரியாதைக்குரிய கௌரவ தலைவர் டாக்டர் எம் பி சரவணன் ஐயா அவர்கள் அந்த குடும்பத்திற்கு மரியாதை செய்வார்கள்.
ஐயா சேர்ந்து பாப்பா பாரா, இங்க பாரா. தம்பி டேய், அங்க போய் சேர்ந்து நில்றா, சேர்ந்து நில்றா. அம்மா ஐயா இங்க பாருங்க.